జనసేన నాయకులు కార్యకర్తలు మీ అందరికీ ఈరోజు నన్ను ఎంపీగా ప్రశాంతి ఎమ్మెల్యేగా మాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కూడా మీ అందరు ముందు ఈరోజు ఇంత మెజారిటీతో గెలిచి మీ అందరిని చూస్తుంటే కూడా ప్రతి ఒక్కరు కష్టపడ్డారు ప్రతి ఒక్కరు కష్టమే ఈరోజు మా మెజారిటీ కూడా కష్టపడకపోతే ఈరోజు ఈ పరిస్థితులు లేవు మన జిల్లాలో ఇప్పుడే అధ్యక్షుడు అజీజ్ గారు చెప్పినట్టు జిల్లా అధ్యక్షుడు పదికి పది తెలుగుదేశం ఇప్పటికీ పార్టీ స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు లేదు నాలుగు తెలిసి ఎనిమిది సీట్లు వచ్చినట్టు గుర్తు ఈరోజు పదికి పది మన నెల్లూరు జిల్లా పాత నెల్లూరు జిల్లా కాదు అంటే కార్యకర్తల గురించి కార్యకర్తలు అందరూ కష్టపడి ఖచ్చితంగా ఓటు దగ్గర ఓటు ఈ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చేయగలిగితేనే ఈ ఈరోజు మనం ఈ సభ ఈరోజు ఆత్మీయ సభ త ప్రతి కాన్స్టిట్యూన్సీ కూడా నాకు తెలిసి కార్యకర్తలు కష్టపడ్డారు లీడర్లు కూడా అంత మాత్రమే దీనికంటే కార్యకర్తలు కష్టపడాలంటే లీడర్లు కష్టపడ్డ కార్యకర్తలు కూడా వాళ్ళ కింద లీడర్ల కింద కష్టపడి ఈరోజు అందరినీ ఇక్కడే కాదు కూడా ఈ మెజారిటీ రావడం మన దేశంలోనే ఇటువంటి మెజారిటీ ఎప్పుడు కూడా దేశంలోనే చూడకూడదు చూడలేము మనము చూడలేము ఢిల్లీకి పోతే మన్నా ప్రతి ఒక్కరు వాళ్ళు మాట్లాడినారు ఎట్లా మీకు ఇంత మెజారిటీ వచ్చింది ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్ పార్టీ అనేది ఎవరికి తెలియదు జగన్మోహన్ రెడ్డి పార్టీ అంటారు వైఎస్ఆర్ సభ్యు అనేది చాలా మందికి తెలియదు జగన్మోహన్ రెడ్డి పేరుతో పార్టీ అనేది అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇట్లయింది పరిస్థితి కానీ ప్రతి ఒక్కరూ సరే దానికి ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే ప్రజలు చూపించారు దానికి సమాధానం మీరు ఒకటి చెప్పాలా ఓవర్ వచ్చి చాలా కష్టమైన కాన్స్టివెన్సీ అని ఈరోజు ఓపెన్ గా చెప్తున్నాను మీ అందరి ముందు మాకు ఈ టికెట్ కోసం సీనన్న చాలా సాయం చేశారు చెప్పాలంటే మేము అడిగినప్పుడు వాళ్ళు కూడా మాతో దినేష్ ఇప్పుడే ఆయన చెప్పినట్టు అద మీరు డౌట్ పర్వాలేదు దినేష్ని చంద్రబాబు నాయుడు ఎక్కడ చెప్పాడో అదే పదార్థాలు చెప్తున్నా ఇప్పుడు అందరు ఇది కావచ్చు మార్పులు కూడా ఉండవు ఓన్లీ థింగ్ ఏంటంటే ఇప్పుడే చెప్పినట్టు సూటిగా ఉంటుంది నా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను అది కొంచెం కష్టంగా ఉంటాయి ఆ నిం కానీ లాంగ్ టర్మ్ లో చూస్తే అదే సక్సెస్ఫుల్ అవుతుంది నేను ఈరోజు పార్టీ మాట వచ్చింది కూడా అటువంటి ఇష్యూలోనే చెప్పింది ఒక ఇష్యూలో ఆ ఇష్యూ వేరే విధంగా తీసుకొని దాన్ని నన్ను వేరే విధంగా మాట్లాడారు దాంతో మనం చెప్పింది కరెక్ట్ కానీ అది చూడలేదు దేవుడు దయ వల్ల ఈరోజు దేవుడే ఇట్లా పక్కన పెట్టడం ఈరోజు ముందు నేను నిలబడగలుగుతున్నాను శ్రీరానం కోటే దినేష్ నా బిడ్డ చూసుకుంటాను చంద్రబాబు నాయుడు మీ మన మీటింగ్ అయిన తర్వాత నాకు ఇంకోటి చెప్పాడు మీరు మీ భార్యని ఎమ్మెల్యేగా పెట్టుకున్నారు ఆయన ఎంత అనుభవం ఉంటే ప్రసత గురించి ఒకటే మాట ప్రసన్న నోటికి మీరు తట్టుకోగలుగుతారా చెప్పుకుంటా ప్రసన్న నోటికి మీరు తట్టుకోగలుగుతారా బాగా ఆలోచించుకోండి ఆలోచించుకొని నాకు టైం తీసుకోండి టైం తీసుకోండి చెప్పండి నేను మళ్ళీ నెల్లూరు వచ్చి ఈ టన్నాడేది ఎందుకన్నా మాట ఏమి నడినా ఏమేం చెప్పిందండి ఇంకొక అమ్మాయికి రాదు నాతో చాలా బాగుంటాడు ఏం సమస్య లేదు నువ్వు పైపలే చెప్పుకోవాలి నేను అదే విషయం తీసుకోపోయి చంద్రబాబు నాయుడు గారిని సార్ ఏం పర్వాలేదు దానికి మీరు మీ డౌట్ ఇబ్బంది లేదు సార్ అటువంటిది ఏం లేదు ఇంత చాలా బాగుంటారని రాదు నాకేం అప్పుడు ఈ దాడికి సమాధానం నువ్వే చెప్పుకోవే చెప్పా చాలా బాగుంటారం సమాధానం కూడా నువ్వే చెప్పు అని ఆకే వదిలేశానం కొడుకు మీరు నమ్ముతారా నమ్మరు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి నాకు చాలా బాగా మాట్లాడింది లోకేష్ గారు కూడా నిజంగా గ్రేట్ అక్కకి అట్లే ఉండమనండి అంటే ఎందుకు చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎంత అనుభవంతో నాకు ఆలోచన చెప్పాడు అంటే ఆలోచించుకోవడం అవన్నీ అనుకో తట్టుకున్నాం దేవుడు ఏముండవల్ల అవన్నీ తట్టుకొని ఈరోజు మీ అందరి ఉన్నా ఈరోజు గెలిచి అంత మెజారిటీతో మీ ముందు ఈరోజు రావడం మీ అందరూ రావడం నేను మీకు చెప్తున్నాను ముందకు కూడా ఆ సెస్సు అన్న ఇప్పుడు ఆ సెస్సు ఇన్ఫోసెస్ ని ఖచ్చితంగా ఢిల్లీలో ఈ సబ్జెక్ట్ తీసుకుంటాను మనకి అంటే డిఫెన్స్ సంబంధించింది ఒక ఫ్యాక్టరీ రావాల్సి అది ఎందుకనో టైం బాగలేక ఆ దాన్ని లేదు ఈ ఈరోజు దాన్ని తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా నా ప్రయత్నం ఉండదు నాలుగు ప్రాజెక్ట్ ఫస్ట్ సబ్జెక్ట్ దాన్ని తీసుకోవాలనుకుంటా దాన్ని ఎట్లయినా తీసుకురావాలా కోరు కాన్ ఎందుకంటే నాలుగు వేల కోట్లు కాదు దాంతోపాటు మనం చేయగలిగిన ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్నాను ఏదైనా ఇండస్ట్రీస్ మనం మన జిల్లాకి నా పార్లమెంట్కి ఇక్కడనే కాకుండా కోరునే కాకుండా ప్రతి దగ్గర కూడా కోరులో మనకి ఫెసిలిటీ ఏంటంటే ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్ మనం ఉపయోగించుకొని మంచి ఇండస్ట్రీస్ తీసుకురావాలని యువతకి కనీసం మనం ఎంప్లాయ్మెంట్ అన్న చూపియాలా ఎందుకంటే మాట చెప్పుకున్నాం మాట చెప్తా వచ్చాం ప్రతి మీటింగ్లో చెప్తావచ్చు అది చేయాలని లేదంటే ఈరోజు మనం ఈ పదవి తీసుకొని మనం రేపు ఐదేళ్ళు ఏది చేయకుండా ఉంటే నాతో అసలు నిలబడుకో నిలబడు మీ ముందు కూడా రాదు ఎందుకంటే మనం చేసి చూపియాలి ప్రజలు మనం చేసేదానికి మనం రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలి ఏ చోటు మనం చేసి చూపియాలి అది చూపియాలంటే నేను ఈరోజు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం ఖచ్చితంగా నేను మీ అందరికీ చెప్తున్నాను నేను నా ప్రయత్నం తప్పకుండా దాన్ని ఉంటుంది చేసి చూపిస్తా ఉంటున్నాను ఇంకా చెప్పాలంటే మాకు ఈ పాలిటిక్స్ అందులో మేము ఎప్పుడు కూడా వెనక్కున్నా కానీ ముందు వచ్చి ఈ పాలిటిక్స్లో ముందు వచ్చి ప్రజల్లోకి వచ్చి నచ్చుకోవడం కాదు ఎప్పుడు కూడా ప్రజలు చూస్తే కొంచెం వెనక వెనక ఇప్పుడు కూడా వెంటనే ఉంటాం అనుకోండి బట్ ఎప్పుడు కూడా ఉండేవాడు ఈరోజు మాకు రూప్ కుమార్ కళ్యాణం గోపి గోపి కమలాకర్ అట్టే మన చైతన్య వెంకటేశ్వర రెడ్డి మీ కోవరు పార్టీ అధ్యక్షుడు అతను ఇట్లా నేను పేరు ఏదైనా మర్చిపోయి ఉంటే ఆ శ్రీహరి ఇంకా కూడా చాలా మంది మాకు వంశీ అట్లా చాలా మంది పేర్లు మర్చిపోయి ఉంటే అనుకోవద్దు చాలా మంది మా ఎన్నకుండేరు కాబట్టి ఈరోజు దిగ్విజయంగా ఈ ఎలక్షన్లో మేము నడపగలిగా ఎందుకంటే తప్పులు చేసుకున్నచ్చు మేము ఏదన్నా చిన్న తప్పులు చేసుకుంటే మీరు అందరూ క్షమించండి మా సైడ్ నుంచి తెలిసి తప్పులు చేయముకుండా ఏమైనా తెలుసు ఎప్పుడు కూడా తెలియకుండా ఏమన్నా చేసుకోవాల్సిందే తెలిసేతే చేయము అనవసరంగా ఏదన్నా చెప్పి చేయకుండా పోయే సమస్య కూడా లేదు చెప్పింది చేస్తాం అది చెప్పేటప్పుడే ఆలోచించుకొని చెప్పాం చేయగలదనా లేదా ఆ నిమిషం బాగుండే ఆ తర్వాత అయితే నా చుట్టూ తిరిగేది నాకు ఇష్టం లేదు ఎవరే ఒక పని మీద వచ్చారు ఆ నిమిషం మనం చేయగలిగితే అదే మన గొప్పతనం అట్టే ఇంకోటి ఒకటి మన ఉచ్చి ఉచ్చి సైడ్ నుంచి కూడా సూర్య శ్రీనివాస రెడ్డి కానీ గోవర్ధన్ కానీ అట్లాగే మన శివరాం రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా సైడ్ మాకు బాగా చేశారు ఆ హరికృష్ణ వీళ్ళిద్దరు కూడా హరికృష్ణ ప్యాంట్ కలర్ మార్చేసాడు గెలవగానే తెలిపేసుకున్నాను ఈరోజు వచ్చాడు తెలిపేసుకోండి ప్రజలు ఉన్నారు మనం మీరందరూ కూడా చెప్తుంట ప్రతి ఒక్కరు కూడా ఇంకెవరు పేర్లు నేను మర్చిపోయినా ప్రతి ఒక్కరు మీరందరూ చేస్తేనే ఈరోజు మేము ఇక్కడ దాకా మీ అందరికీ మళ్ళీ కూడా ఒకటే చెప్పేది మనకిద్దరు మంత్రులు ఇచ్చి ఉన్నారు దాంట్లో మన ఇద్దరు మంత్రులు సీరియల్ ఒకనైతే ఇరవై నాలుగు గంటలు పనిచేసే మనిషి ఇంకొక అతను అనుమతి ఇరవై నాలుగు గంటలు పనిచేసే మనిషి ఎవరంటే మీ అందరికీ తెలుసు నారాయణ ఆయన అవసరం లే రెండో ఆయన రామనారాయణ రెడ్డి గారు ఆయనకి అనువు ఎప్పుడు ఎప్పుడో ఎనభై కూటే మంత్రి అయినాడు సో ఆ అనుభవం ఖచ్చితంగా పనిచేస్తున్నారు మన జిల్లా ఇద్దరు ఉండడం కూడా మనం ఆదురుస్తున్నాం ఎందుకంటే ఖచ్చితంగా మనం ఏది తీసుకుపోయినా వాళ్ళ వంతు వాళ్ళు చైనా చేస్తారు మీరు టౌన్ లోనే తీసుకోండి కార్పొరేషన్ లోనే నారాయణ గారు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల నాడు ఎంత అభివృద్ధి చేసి ఉన్నాడు మన సిటీకి ఆయన ఏ రోజు ఈ పార్టీ మారిందో మన వైఎస్ఆర్సిబి వచ్చిందో కంప్లీట్ నైన్టీ పర్సెంట్ ఈ డ్రైనేజీ క్లోజ్ డ్రైనేజ్ సిస్టమ్ నైన్టీ పర్సెంట్ పూర్తి చేసింది టెన్ పర్సెంట్ కూడా చేయలేకపోయింది అటువంటి వ్యక్తి ఇరవై నాలుగు గంటలు పనిచేసే మనకి నిజంగా కూడా చాలా తెలుసు రాన్నారాయణ పట్టుకొట్టాడంటే ఖచ్చితంగా సాధించే కెపాసిటీ ఉంది అనుభవం ఉంది ఖచ్చితంగా మనం మా కొట్ట అడిగినా తప్పు లేదు ఎందుకంటే అన్ని విధాలా పెద్ద సో ఇది కూడా మనకు అదృష్టం చంద్రబాబు నాయుడు గారు మనకి ఇద్దరు మంత్రులు కూడా మనం రేపు అభివృద్ధి కూడా నాకు పాత కూడా నాకు ఇది అవసరం అట్లే చోరు కాన్స్టివెన్సీ అవసరం సో మీ అందరినీ ఈరోజు మీ అందరు రావడం మీ అందరినీ చూడడం చూసే కాదు నిత్యం మీలో ఉంటాము ఏ సమస్య పట్టుకొని ఏ సమస్య నిమిషాలు కావు కొంచెం ఓపిక పట్టుకొని మీ సమస్యలు కూడా తీర్చేదానికి చూస్తాము మీ అందరినీ కోరుకునేది మీరందరూ ఎప్పుడు కూడా ఇట్టే ఉంటారు మాత్రం అది ఒకటే కోరుకుంటా ప్రతి ఒక్కరు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇంతమంది వచ్చారు మళ్ళీ ఒకసారి మీ అందరికీ నమస్కారం